రైట్, కూర్చో. మోహన్ రెడ్డిదే. నిన్నటి రోజున కొత్తపల్లి మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డి పైన జరిగిన దాడి శోచనీయము, దురదృష్టకరము. సమస్యల పరిష్కారానికి చర్చల ద్వారా ప్రయత్నం చేయాలి తప్ప భౌతిక దాడులు ఏమాత్రము కూడా సరైన మార్గం కాదు. వడ్డిపల్లి వద్ద ఇరవై ఆరు సెంట్ల భూ వివాదమే ఈ దాడికి కారణము అని సంపూర్ణంగా పోలీసు వర్గాలకు కూడా సమాచారం ఉంది. పరిటాల సునీతకు సంపూర్ణమైన సమాచారం ఉంది. కొత్తపల్లి మోహన్ రెడ్డికి కూడా సంపూర్ణమైన సమాచారం ఉంది. చింతపంటి సుధాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డి అని ఎవరినైతే ఇద్దరు నిందితులను ఈ కేసుకు సంబంధించి స్వాధీనం చేసుకున్న పోలీసులు అరెస్ట్ చేశారో ఈరోజు ఉదయం తెల్లారుజామున మూడింటికి చిత్తూరు జిల్లాలో అరెస్ట్ చేసి తీసుకొచ్చినారు పోలీసులు. ఇప్పటికే వారిని విచారించడము, వారు పూర్తిగా ఈ భూ వివాదానికి సంబంధించినటువంటి సమస్య గురించి పోలీసులకు పోలీసుల విచారణలో తెలియజెప్పడం కూడా జరిగింది. అనేక సంవత్సరాల కింద బుక్కరాయ బుక్కరాయ సముద్రానికి సంబంధించినటువంటి ఒక ఒక ఎస్సీ కుటుంబీకుని వద్ద ఇరవై ఆరు సెంట్ల భూమిని కొనుగోలు చేసి చింతపంటి సుధాకర్ రెడ్డి, దివాకర్ రెడ్డి వాళ్ళ కుటుంబం ఆధీనంలో వాళ్ళు అనుభవించడం జరుగుతూ ఉంది. రెడ్లు రెడ్లు కొట్లాడుకోవాలని మేము ఎప్పుడు అనుకోలే. ఏ పార్టీలో ఉన్నా రాజకీయాల వరకు ఎవరికైనా వాళ్ళు ఓట్లు వేసుకోవచ్చు, కానీ ఒక కులాన్ కులంలోని బంధువులకు బంధువులకు మధ్య గొడవ పెట్టాలని మేము ఎప్పుడూ ప్రయత్నం చేయలే. మరి ఈ చిన్న వివాదాన్ని పరిష్కరించలేక పరిటాల సునీత సునీత ఈ దాడికి కారణమైందా? కొత్తపల్లి మోహన్ రెడ్డి మా పార్టీలో నుంచి, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నుంచి తెలుగుదేశం పార్టీకి చేరడానికి కూడా కారణం ఏమంటే, మేము అధికారంలో ఉన్నప్పుడు ఆర్థికంగా ఆయన ఏమీ లాభపడలేకపోయినాడు. ఆయనే కాదు, చాలామంది ఆర్థికంగా లాభపడలేకపోయినారు. కొంతమంది అసంతృప్తితో పార్టీ దాటి వెళ్ళిపోయినారు, కొంతమంది తప్పనిసరి పరిస్థితుల్లో పార్టీకి పనిచేసినారు. మరి అటువంటి వ్యక్తి వాళ్ళకు గట్టిగా ఎలక్షన్లో పనిచేసినటువంటి మోహన్ రెడ్డికి పరిటాల కుటుంబం ఆర్థిక సాయం చేసి ఉండొచ్చు, లేదా ఏదైనా రియల్ ఎస్టేట్కు సహకరించి ఉండొచ్చు, అది అతని బతుకు తెరువుకి ఏదైనా కానీ ఉపయోగపడి ఉండొచ్చు. ఒక బాధ్యత కలిగిన శాసనసభ్యునిగా నేను ఎమ్మెల్యేగా ఉన్నప్పుడు ఇదే కొత్తపల్లి మాజీ సర్పంచ్ మోహన్ రెడ్డికి ఆయన చెప్పిన వాళ్ళకు తొమ్మిది మందికి నా డబ్బులతో నేను ఉచితంగా బోర్లు వేసిన జీవనోపాధి కోసం. ఒక ఎమ్మెల్యేగా, ఒక నాయకునిగా కార్యకర్తల మేలు కోరేటువంటి వ్యక్తిగా, ప్రజల మేలు కోరేటువంటి వ్యక్తిగా నేను చేసిన సాయం. పరిటాల కుటుంబం అంటేనే ఆక్రమణలు, కబ్జాలకు, దౌర్జన్యాలకు పెట్టింది పేరు కాబట్టి వారిని ఉపయోగించుకొని ఇంకొకరి భూమిలోకి ఒక వివాదంలోకి ఎంటర్ కావడం అనే ప్రయత్నం చేయడం అది పొరపాటు. మరి అయితే పరిటాల సునీత ఈరోజు ఆసుపత్రి దగ్గర మాట్లాడుతా దీని వెనకాల ఎవరున్నారో ఎస్పీ గారు నీకు తెలిసాలంటా ఉంది. నేను ఫోన్ చేసేంత వరకు ఎస్పీ గారు, డిఎస్పీ గారు పట్టించుకోలేదని మాట్లాడుతూ ఉంది. అమ్మ, నువ్వు ఎప్పుడు ఫోన్ చేసినావో ఏమో, తెల్లారుజామున మూడు గంటలకే పోలీసు వాళ్ళు ఆ నిందితుల్ని తీసుకొచ్చినారు. వాళ్ళని తీసుకొచ్చి తమ కస్టడీలో ఉంచుకొని వాళ్ళని ప్రశ్నిస్తున్నారు. మళ్ళీ ఇవాళ రేపు కోర్టుకు ప్రొడ్యూస్ చేస్తారనుకుంటా. కోర్టుకు ప్రొడ్యూస్ చేయకపోతే చట్టపరంగా చర్యలు కూడా తీసుకునేదానికి వాళ్ళ బంధువులు కూడా సిద్ధపడతానట్లు తెలుస్తూ ఉంది. నువ్వు నువ్వు కొత్తపల్లి గ్రామంలో, ప్రశాంతంగా ఉండే గ్రామంలో కుంపట్లు పెట్టి ఆ ఊరిని నాశనం చేసేదానికి పూనుకున్నావు తల్లి. కమ్మళ్ళు కాపోళ్ళు కూడా మామ బావ అన్న చిన్నాయన అనుకుంటా సర్దుకొని కలుసుకొని పోయేటువంటి గ్రామం అది. నువ్వు ఆడ రెడ్లని రెండు గుంపులుగా చేసినావు, నీ రాజకీయానికి వాడుకున్నావు, సంతోషమే. కానీ ఇప్పుడు వాళ్ళ మధ్య ఫ్యాక్షన్ పెట్టేటువంటి కార్యక్రమం కూడా చేయొద్దమ్మా. మీ కాలు మోపిన గ్రామం అంతా కూడా పచ్చగున్న గ్రామాలన్నీ కూడా బూడిదైనాయి, నాశనమైనాయి. వంద మంది రెడ్లను చంపినాడు నీ మొగుడు. ఇప్పుడు నువ్వు వచ్చి రెడ్లకి రెడ్లకు మధ్య ఫ్యాక్షన్ చిచ్చు నువ్వు మొదలు పెడతాన్నావు. నీ కార్యక్రమాలు మానుకోమని హితవు పలుకుతున్నా. ఇంకొకసారి కూడా చెప్తానమ్మా పరిటాల సునీత, మాట్లాడేటప్పుడు నేను మాట్లాడేటప్పుడు ఆధారాలతో సహా మాట్లాడతా. నువ్వు పాపంపేటలో కబ్జాలకు పాల్పడినావు అనేది ఆ ప్రాంతంలో ఆ చుట్టుపక్కల మూడు నాలుగు పంచాయతీల్లో చిన్న పిల్లోని అడిగినా చెప్తాడు. ప్రసాద్ రెడ్డిని చంపించింది నీ తమ్ముడే. మళ్ళీ ప్రసాద్ రెడ్డి కేసులో ముద్దాయిలుగా ఎవరిని పెట్టాలా అనేసి సలహా ఇచ్చింది కూడా నువ్వు, నీ రంగనాయకులే, నీ లాయరే. అట్లా అంతా ముడమప్పుల మాదిరి ఉంటారని అనుకోవద్దమ్మా. నీతో నరికించుకొని మళ్ళీ నీ కాటికి చేరతారని అంతా ముడమప్పుల మాదిరి ఉంటారని అనుకోవద్దు. ఎవరు కూడా చూస్తా చూస్తా గమ్మునుండరు. నువ్వు అక్రమ కేసులు పెట్టినా, ఊర్లో బంధువులు బంధువులకు పెంటలు పెడతానే, నువ్వు ఊరు గ్రామాల్లో ఘర్షణ తలెత్తేటువంటి వాతావరణం క్రియేట్ చేయాలని ప్రయత్నం చేసినా తప్పనిసరిగా కాలమే సమాధానం చెప్తుంది. మేము చెప్పాల్సిన పనిలే, కాలమే సమాధానం చెప్తా. చుట్టుపక్కల గ్రామాల్లో ప్రజలంతా గమనిస్తుంటారు, నియోజకవర్గం అంతా గమనిస్తుంటారు. నువ్వు బాధ్యత ఉన్న బాధ్యత కలిగిన ఎమ్మెల్యే కుర్చీలో కూర్చున్నావు. నువ్వు ఈ నియోజకవర్గంలో ఈ ఆడ చీమ చిట్టుకుమన్నా బాధ్యత నువ్వే. నువ్వు ఇంతకుముందు ఏం చేసినావు ఆ మండలంలో తెలుసు అందరికీ. నువ్వు గొందిరెడ్డిపల్లిలో ఎందుకు మిమ్మల్ని తిప్పలాడించి కొట్టినారో తెలుసు, మరూరులో ఎందుకు తిప్పలాడినారో, చెర్లోపల్లి ఎందుకు తిప్పలాడినారో తెలుసు, తోపుదుర్తిలో ఎందుకు తిప్పలాడినారో కూడా తెలుసు అందరికీ.